రాత్రి వేళల్లో నాయలు ఎందుకు అరుస్తాయో చెప్పే ఈ అద్భుతమైన పురాణ కథను పూర్తిగా వింటే మీకు సకల శుభాలు కలుగుతాయి. మీ మనసులో భయాలు, అపమృత్యు దోషాలు దూరమవుతాయి. ప్రమాదాలు తప్పుతాయి. ఈ కథను మధ్యలో ఆపకుండా పూర్తిగా వినండి. మధ్యలో ఆపితే ఏమీ అర్థం కాదు. ఇప్పుడు ఆ అద్భుత కథలోకి వెళ్దాం. కృతయుగంలో ధర్మం నాలుగు కాళ్లమీద నడిచే కాలం. ఆ రోజుల్లో భూమిని ధర్మపాలుడనే రాజు పరిపాలిస్తున్నాడు. అతడి పేరుకు తగ్గట్టుగా ధర్మాత్ముడు. ప్రజలను తన సొంత పిల్లల్లా చూసుకునేవాడు. రాజుకు ప్రాణానికి సమానమైన ఒక నాయి ఉండేది. దాని పేరు భైరవ. అది సాధారణ నాయి కాదు. అపారమైన బుద్ధి, అనంతమైన స్వామి భక్తి. రాజు ఎక్కడికి వెళ్తే అక్కడికి భైరవ బంగారున్నట్టు వెనకాలే వచ్చేది. సభలో సింహాసనం పక్కన నిశ్శబ్దంగా కూర్చునేది. రాజు నిద్రపోతుంటే గది బయట కాపలా కాసేది. వాళ్ళిద్దరి మధ్య బంధం సాధారణ యజమానిప్రాణి బంధం కాదు. అది రెండు ఆత్మల మధ్య అనురాగం. కాలం గడిచింది. రాజు ధర్మపాలుడికి వయస్సు చేరింది. చివరి గడియలు సమీపించాయి. అతడు మంచం పట్టాడు. దేశంలోని పెద్ద పెద్ద వైద్యులు వచ్చి చికిత్స చేశారు. ఏమీ ఫలితం లేదు. రాజు ఆయుష్షు అయిపోయింది. యమధర్మరాజు పాసం సిద్ధంగా ఉందని మహర్షులు తెలిశారు. అమావాస్య రాత్రి. అంతా నిశ్శబ్దం. రాజు ప్రాణాలు తీసుకెళ్లడానికి ఇద్దరు యమదూతలు కప్పు ఎమ్మెమీద రాజభవనానికి వచ్చారు. భయంకర రూపాలు, చేతుల్లో యమపాశాలు. సాధారణ మనుషుల కళ్లకు కనిపించలేదు. కాని భైరవకు అంతా స్పష్టంగా కనిపించింది. తన ప్రాణప్రియ యజమానిని తీసుకెళ్లడానికి వచ్చిన మృత్యుదూతలను చూసి దాని రక్తం మరిగిపోయింది. భైరవ గట్టిగా అరిచింది, నా రాజు ప్రాణమున్నంతవరకు, నా ప్రాణమున్నంతవరకు మీరు లోపలికి అడుగుపెట్టలేరు అని గర్జిస్తూ దారికి అడ్డుగా నిలబడింది. యమదూతలకు ఆశ్చర్యం కలిగింది. ఏరానాయీ, దారి తప్పు. ఇది దైవ సంకల్పం. రాజు ఆయుష్షు అయిపోయింది. మేము మా కర్తవ్యం నిర్వహించడానికి వచ్చాం అని గద్దరించారు. కాని భైరవ ఒక అంగుళం కూడా వెనక్కి తగ్గలేదు. తన సర్వశక్తిని ఉపయోగించి భయంకరంగా గర్జిస్తూ వాళ్లమీదకు దూకడానికి సిద్ధపడింది. దాని కళ్లలో స్వామి భక్తి, ధైర్యం చూసి యమదూతలు ఒక్క క్షణం వెనక్కి తగ్గారు. ఒక సాధారణ జీవి తమను ఎదుర్కొనడం వాళ్లకు ఎన్నడూ జరగని అనుభవం. ఎంత ప్రయత్నించినా దాన్ని దాటి లోపలికి వెళ్లలేకపోయారు. విషయం యమలోకానికి చేరింది.
స్వయంగా యమధర్మరాజు రావలసి వచ్చింది. అతని మహిమాన్విత రూపంలో యముడు ప్రత్యక్షమైన వెంటనే ప్రపంచం ఒక్క క్షణం నిశ్చలమైపోయింది. అయినా భైరవ భయపడలేదు. తన యజమాని ముందు అడ్డుగా నిలబడింది. అంతా చూసిన యముడు ఆశ్చర్యపోయాడు. ఆ అచల భక్తికి మెచ్చుకున్నాడు. ప్రశాంతంగా ఇలా అన్నాడు: భైరవా, నీ స్వామి భక్తి మూడు లోకాల్లోనూ పొగడతార్హమైనది. కాని సృష్టి నియమాన్ని ఎవరూ అతిక్రమించలేరు. జన్మించిన ప్రతి జీవికి మరణం తప్పదు. నీ రాజు సమయం సమీపించింది. దారి ఇవ్వు. అప్పుడు భైరవ కళ్లలో నీళ్లు తిరిగ ఇలా వేడుకుంది: యమధర్మరాజా, నా ప్రభువు చాలా మంచివాడు. ఈ లోకానికి ఇంకా చాలా అవసరం. దయచేసి నా ప్రాణాలు తీసుకోండి. నా రాజును బతకనివ్వండి. ఆ మాటలకు యముని హృదయం కరిగిపోయింది. ఒక ప్రాణిలో ఇంత త్యాగం, ఇంత ప్రేమ చూడటం అతనికి మొదటిసారి. కొంచెం ఆలోచించి ఇలా అన్నాడు: భైరవా, నీ రాజు విధిని మార్చడం నా చేతుల్లో లేదు. అతన్ని తీసుకెళ్తాను. కాని నీ స్వామి భక్తికి మెచ్చి నీకు ఒక వరం ఇస్తున్నాను. అందుకు మీ జాతికి, మీ సంతతికి ఒక విశేష శక్తి ఇస్తున్నాను. మరణం సమీపిస్తున్న జీవులను ఆకాశంలో దేవతలు తిరుగుతున్నప్పుడు వాళ్లను మీరు ముందుగానే చూడగలరు. ఆగలోతైన నిట్టూర్పు విడిచి మళ్లీ చెప్పాడు: కాని ఈ వరానికి ఒక శాపం కూడా కలిసి వస్తుంది. మీరు మరణాన్ని చూడగలరు కాని దాన్ని ఆపలేరు. మీ ప్రాణప్రియుల ప్రాణాలు ఊపిరి తీసుకుంటున్నట్టు కళ్లారా చూస్తూ ఏమీ చేయలేని అసహాయ స్థితిలో ఉండాల్సి వస్తుంది. ఆ వేదన తట్టుకోలేక మీరు చేసే ఆక్రందనే ఈ లోకానికి వినిపిస్తుంది. రాత్రి వేళల్లో దూతలు ఆత్మలను తీసుకెళ్తుంటే మీరు వాళ్లను చూసి అసహాయతతో అరుస్తారు. మీ అరుపు ఈ లోకాన్ని వదిలిపోతున్న ఆత్మకు మీరిచ్చే ఆత్మీయ వీడ్కోలు. అలా చెప్పి యముడు ధర్మపాలుని ప్రాణాలు తీసుకుని వెళ్ళిపోయాడు. భైరవ తన యజమాని ఆత్మ ఊపిరి తీసుకుంటున్నట్టు కళ్లారా చూసింది. ఆ క్షణంలో ఆ నొప్పి, ఆ అసహాయతతో దాని నోటినుంచి బయటికి వచ్చిన మొదటి అరుపు అదే. అప్పటినుంచి ఇప్పటివరకు నాయలు రాత్రి వేళల్లో ఎందుకు అరుస్తాయో ఇదే కారణం. ఎక్కడైనా ఎవరైనా చనిపోతున్నప్పుడు లేదా ఆత్మహత్య చేసుకున్న చోటు దాటుతున్నప్పుడు వాళ్లకు ఆ దృశ్యం కనిపిస్తుంది. ఏమీ చేయలేని అసహాయతతో ఆత్మకు వీడ్కోలు చెప్పడానికి దున్హకంతో అరుస్తాయి. కాబట్టి ఇకపై రాత్రి వేళ అరుపులు విన్నప్పుడు భయపడకండి, చిరాకు పడకండి. ఆ అరుపు వెనుక ఉన్న భక్తి, త్యాగం, అనంతమైన స్వామి ప్రేమను గుర్తుచేసుకోండి. అది విశ్వాసానికి ప్రతీక. బయలుదేరుతున్న ఆత్మకు ఇచ్చే హృదయపూర్వక వీడ్కోలు. ఈ కథను పూర్తిగా విన్నవాళ్ల మనసుల్లో శాంతి నిండుతుంది. మీ ఇంట్లో అంతా శుభంగా జరుగుతుంది. అపమృత్యు దోషాలు దూరమవుతాయి.
పాపాలు నశిస్తాయి. మీ ఇంటి ముందు నాయి వచ్చి అరిచినా దాని అర్థం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మన ఇంటి ముందు నాయలు ఎందుకు అరుస్తాయో, ఏమి సంకేతాలిస్తాయో మరింత వివరంగా తెలుసుకుందాం. ఒక ఊరిలో స్వామిరెడ్డి అనే రైతు ఉండేవాడు. కష్టపడి పనిచేసి ఒక ఎకరం భూమి, చిన్న ఇల్లు సంపాదించాడు. అతని దగ్గర కొన్ని కోళ్లు, ఒక నాయి ఉండేవి. అతనికి ఇద్దరు కొడుకులు, పెద్దవాడు రాజయ్య, చిన్నవాడు అంజయ్య. స్వామిరెడ్డికి వయసు చేరింది. అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఒకరోజు కొడుకులను పిలిచి తన ఆస్తిని సమానంగా పంచుకోమని చెప్పాడు. ఇద్దరూ కలిసి ఉండండి. భూమిని పంచుకుని పండించండి. ఏదైనా గొడవ వచ్చినప్పుడు మూడో వ్యక్తి లాభం పొందుతాడు అని సలహా ఇచ్చాడు. కొన్ని రోజులకు స్వామిరెడ్డి చనిపోయాడు. ఇద్దరు కొడుకుల్లో రాజయ్య బుద్ధివంతుడు కాని దుష్టుడు. తమ్ముడి మంచితనాన్ని, సరళతను చూసి మోసం చేయాలని నిర్ణయించాడు. ఇంట్లోని సామాన్లలో అర్ధాన్ని తమ్ముడికి ఇచ్చాడు. కాని కోళ్లు పంచుకునేటప్పుడు ఇలా అన్నాడు. తమ్మా, కోళ్లు పెంచడానికి చాలా శ్రమ. ఎక్కువ తింటాయి. నువ్వు చిన్నవాడివి, అనుభవం లేదు. నీకు శ్రమ తగ్గించడానికి నేనే తీసుకుంటాను. నువ్వు నాకు కోళ్లు ఇచ్చావు కదా, నీకు ఈ నాయిని తీసుకో. అంజయ్య మంచివాడు కాబట్టి అంగీకరించాడు. అలా రాజయ్యకు కోళ్లు, అంజయ్యకు నాయి వచ్చాయి. కొన్ని రోజులకు రాజయ్య కోళ్లతో లాభాలు పొందడం మొదలెట్టాడు. పట్టణంలో అమ్మి డబ్బు సంపాదించాడు. అంజయ్యకు నాయి భారంగా మారింది. రోజూ ఆహారం పెట్టాలి. డబ్బు రావడం లేదు. ఒకరోజు అంజయ్యకు ఒక ఆలోచన వచ్చింది. నాయితో వేటాడి లాభం పొందాలని. నాయిని బాగా శిక్షణ ఇచ్చి కాడుకు తీసుకెళ్లాడు. శ్రమపడి ఒక జంతువును చంపి పట్టణంలో అమ్మాడు. కొంచెం డబ్బు వచ్చింది. ఆనందంగా రోజూ వేటాడి మాంసం అమ్మి సంపాదించడం మొదలెట్టాడు. దీన్ని చూసి రాజయ్యకు అసూయ కలిగింది. ఏదో చేసి ఆ నాయిని చంపాలని నిర్ణయించాడు. ఒక సాయంత్రం అంజయ్య పట్టణానికి వెళ్లాడు. రాజయ్య అన్నంలో విషం కలిపి నాయి ముందు పెట్టాడు. నాయి వాసన చూసి తినలేదు. అన్నంలోని అక్కి కణికలను చెదరగొట్టింది. కొన్ని కణికలు కోళ్ల గూటికి పడ్డాయి. కోళ్లు తినేశాయి. విషం వాటికి వెళ్ళింది. మరుసటిరోజు రాజయ్య లేచి నాయి చనిపోయి ఉంటుందని భావించాడు. చుట్టూ వెతికాడు. అంజయ్య నాయితో కాడుకు వెళ్తుండటం చూశాడు. ఆశ్చర్యపోయాడు. గూటి దగ్గరకు వెళ్లి చూస్తే అన్ని కోళ్లు చనిపోయి పడి ఉన్నాయి. తాను నాయిని చంపడానికి పెట్టిన విషం తన కోళ్లకు వెళ్ళిందని గ్రహించాడు. తానే తవ్విన గుండంలో తాను పడ్డాడు. బాధతో కుంగపోయాడు. కాని అంజయ్య మాత్రం ఏమీ తెలియకుండా ఆనందంగా ఉన్నాడు. తర్వాత రాజయ్య తన తప్పును ఒప్పుకుని తమ్ముడితో ప్రేమగా ఉండడం మొదలెట్టాడు. ఈ కథ నుంచి తెలిసేది ఏమిటంటే, ఇతరులకు హాని చేయాలని చూస్తే తనకే కీడు జరుగుతుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం. హిందూ శాస్త్రాల ప్రకారం నాయి కాలభైరవుని వాహనం. నాయిలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుంది. వాటికి ఐదవ ఇంద్రియం బాగా పనిచేస్తుంది. ప్రకృతి విపత్తులను ముందుగానే ఊహిస్తాయి. నాయికి ఆహారం పెట్టినప్పుడు దానికుడి కాలుతో గోక్కుంటే శుభం జరుగుతుంది. ఎడమ కాలుతో గోక్కుంటే అశుభం సంభవిస్తుంది. కలలో నాయి కనిపిస్తే కొత్త స్నేహితులు ఏర్పడతారు. నాయి అరిచినట్టు లేదా దాక్కున్నట్టు కలవస్తే స్నేహితులు శత్రువులవుతారు. బాయిలో ఆహారం పెట్టుకుని నాయి ఎదురైతే కోరిన పని సఫలమవుతుంది. మాంసం ముక్క పెట్టుకుని ఎదురైతే ప్రమాదముంటుంది. పనికి వెళ్తుంటే నీళ్లలో తడిసిన నాయి ముందు వచ్చి దులుపుకుంటే భయంకరమైన పరిస్థితి ఎదురవుతుంది. ఇతరుల మీనాలను మన ఇంటి ముందు పెడితే లేదా మన మీనాలను ఇతరుల ఇంటి దగ్గర పెడితే దొంగలు దాడిచేస్తారు. రంగవల్లి బాగా వేసిన ఇంటి ముందు నాయి పదే పదే అరిస్తే లక్ష్మీదేవి ఆగమనం అవుతుంది. జీవితంలో ఉన్నత స్థానం వస్తుంది. మధ్యరాత్రి ఇంటి ముందు నాయి అరిచి ఏడుస్తుంటే ఆ ఇంట్లో లేదా ఆ బీధిలో ఎవరికైనా తీవ్ర అనారోగ్యం లేదా ప్రాణహాని సంభవిస్తుంది. అయితే భయపడకండి. నాయి అరిచినప్పుడు రామరక్షాస్తోత్రం పఠిస్తే అనారోగ్యాలు, మృత్యుదోషాలు దూరమవుతాయి. మీ ఇంటి ముందు నాయిలు పదే పదే అరుస్తుంటే భయపడకండి. బదులు బాగా ఆహారం పెట్టి సంతోషంగా పంపండి. అప్పుడు అవి మళ్లీ రావు. పనికి వెళ్తుంటే తడిసిన నాయి ఎదురైతే కాసేపు ఆగ తర్వాత వెళ్ళండి. భయం తప్పుతుంది. నాయిలు మనకు అనేక సంకేతాలు ఇస్తాయి. వాటిని గ్రహించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే సుఖసంతోషాలతో బతకవచ్చు. నాయి కాలభైరవునికి, శనిదేవునికి అత్యంత ప్రియమైనది. సాధ్యమైతే శనివారం నాయికి ఇష్టమైన ఆహారం పెట్టండి. చపాతీలు లేదా అన్నం పెట్టండి. అప్పుడు పుణ్యం కలుగుతుంది. శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఈ కథ మీ హృదయంలో ఒక చిన్న మంచి భావనను మిగిల్చిందని ఆశిస్తున్నాను. జీవితంలో భక్తి, ప్రేమ, త్యాగం ఎంత ముఖ్యమో మరోసారి గుర్తుచేసుకుందాం. మీరు ఈ కథను ఇష్టపడితే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీరు ఇలాంటి మంచి కథలు మళ్లీ వినాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఒక చిన్న సపోర్ట్ మాకు చాలా ఉత్సాహమిస్తుంది. మీ జీవితంలో ఎప్పుడూ శాంతి, సంతోషం నిండి ఉండాలి. ఓం శాంతి. ఓం నమః శివాయ.